ఈరోజు నేను మా గార్డెన్లో రెండు కొత్త మొక్కలు వేసాను అన్నమాట. ఇది ఒకటి వచ్చి తమలపాకు, అందరికీ తెలిసే ఉండుద్ది కదా. నేను ఇంతకుముందు వేసున్నాను, కానీ అది చనిపోయింది. అందుకని మళ్ళీ వేరే కొత్త ఒక మొక్క కొనుక్కొచ్చుకున్నాను అనమాట. ఆ మొక్కతో పాటు పత్తి పువ్వు అని ఉండుద్ది కదా, ఆ మొక్కను కూడా కొన్నాను అనమాట. ఇదైతే ఒక్కో మొక్క వచ్చి 50 రూపీస్ చెప్పారు. రెండు కొనుక్కొచ్చుకున్నాను అనమాట. నేను ఇలా వేసేసాను కుండీలల్లో. కుండీలు కూడా కొత్తవే కొనుక్కొచ్చుకున్నాను. ఇవైతే నేను పెంచుతున్నాను కదా చామదుంప, ఆ మొక్కలు అనమాట. ఇలా ఆకులు కింద వాడిపోతున్నవి. ఇంకా నేను పంటకు వచ్చేసినాయేమో తీద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇలాగనే తీయకుండా ఉంటే కొత్త పిలకలు వచ్చేస్తాయంట. అందుకోసమని ఇంకా వీటినన్నీ ఈ చాంగడ్డ మొక్కలన్నిటినీ తీసేద్దాం అనుకుంటున్నాను. ఒక 5 చిన్న చిన్న బస్తాల్లో చిన్న వాటర్లో వేస్తున్నాను. ఇలా సరుకు ప్యాకెట్లలో వాటర్లో తీద్దాం అనుకుంటున్నాను. మరి ఎన్ని వస్తాయో ఏమో మరి చూడాలి. ఈరోజైతే తీయను, రేపు తీద్దాం అనుకుంటున్నాను. ఇవైతే చాలా బాగున్నవి. పైన అయితే బాగా పచ్చగా బాగా వచ్చున్నాయి, కానీ కింద కొన్ని ఆకులు అయితే ఇలా వాడిపోయినట్టున్నాయి. తీస్తాను. అలాగనే నేను పెంచుతున్నాను కదా క్యాబేజీ, కాలీఫ్లవర్ మొక్కలు అయితే ఇలా ఉన్నాయన్నమాట. చాలా బాగా వచ్చాయి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ మొక్కలు మరి ఇలానే ఉంటాయో, పూసినాక మరి ఎలా అవుతాయో తెలియదు, కానీ చాలా బాగుందన్నమాట. ఇదైతే డబ్బా వేసాను. మూతి కొంచెం కోసుగా చిన్నగా ఉన్న దానివల్ల ఇదైతే ఇలా కోసుగా వచ్చింది. కొంచెం ఎడల్పుగా ఉండేవి అయితే బాగా ఎడల్పుగా వచ్చాయి. అలా కొంచెం చిన్నగా ఉండేలాగా అలా వచ్చిందనమాట. ఆ ఫ్లవర్ అయితే చాలా బాగా వచ్చాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో క్యాబేజీ అయితే. చూస్తుంటేనే చాలా బాగున్నాయి. చాలా ఆనందంగా ఉంది నాకైతే మాత్రం. ఇవైతే కాలీఫ్లవర్ మొక్కలు అనమాట. కాలీఫ్లవర్ మొక్కలు కూడా ఇలా ఉన్నవి, బాగొచ్చాయి అనమాట. కాలీఫ్లవర్ మొక్కలు ఇదిగో సరుపు ప్యాకెట్లు వేసిన, అది కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా నేను వేసి పెంచిన ఈ క్యాబేజీ, కాలీఫ్లవర్ అయితే మాత్రం చాలా బాగా వచ్చాయి. ఇంకైతే పువ్వు అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇప్పుడు ఇంకా మొక్కలుగానే ఉన్నాయి అనమాట. ఇలా ఉన్నవి మొక్కలు బాగొచ్చాయి. ఇప్పుడు ఇంకా స్టార్ట్ అవుతాయి అనుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇంకా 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 గడ్డ రావాలన్నమాట. ఈ క్యాబేజీ గడ్డ, కాలీఫ్లవర్ పూత అనమాట. మొక్కజొన్న మొక్కలు అనమాట ఇవి. ఇవి వర్షానికైతే ఆ మొక్కలన్నీ పడిపోయాయి. ఇంతకుముందు వీడియో కూడా తీసాను, అన్నీ పడిపోయాయని. వాటికన్నిటికీ కర్రలేసి చిన్న కర్రేసి కట్టేసాను అనమాట. ఎలా వస్తాయేమోనని. చాలా బాగా వచ్చాయి చూడండి. అసలు చాలా ఎత్తు కూడా వచ్చేసాయి. బాగా వచ్చాయి అనమాట మొక్కజొన్న. అదేవిధంగా ఇటుపక్క చిక్కుడు, బెండ, గోరు చిక్కుడు మూడు కలిపేసాను అన్నాను కదా, అవి కూడా చూడండి ఎలా వచ్చినాయి. బెండ అయితే ఇప్పుడు ఇంకా పూతకు రెడీ అవుతుంది. గుట్ట చిక్కుడు అయితే పూత వేసేసింది. గోరు చిక్కుడు అయితే ఇంకా రెడీ కాలేదు, చిన్నగానే ఉంది. గోరు చిక్కుడు అయితే రాలేదు, కానీ బెండ, గుట్ట చిక్కుడు అయితే చాలా బాగా వచ్చినాయి మొక్క.
ఇంకా చుక్కుడు ఈ మూడు ఒక్కో దాంట్లో మూడు మూడు వేస్తున్నాను కాబట్టి అన్నీ కలబడి ఉన్నావన్నమాట. కలిసిపోయి అలా ఉన్నాయి మొక్కలన్నీ. బాగొచ్చున్నాయి. అయితే మాత్రం గ్రీనరీగా చాలా బాగున్నాయి అన్నమాట. ఒక పక్క నేను ఇవన్నీ పెట్టుకున్నాను. ఈ మొక్కలన్నీ చాలా బాగున్నాయి చూడండి. ఇప్పుడిప్పుడే పూతలు వస్తున్నాయి. ఇంకా పిందైతే స్టార్ట్ కాలేదు గుట్ట చిక్కుడుకు కూడా. బెండ అయితే ఇప్పుడే బెండ కూడా అంతే సేమ్.
ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతే వస్తూ ఉన్నాయన్నమాట. మరి నా గార్డెన్లో కొన్ని మొక్కల్ని ఇలా చూపించాను, నేను పెంచుతున్న కూరగాయ మొక్కల్ని. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.